హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను ఏం చూపించబోతున్నాను అనేసి అంటే తులసి కోటకి స్టార్టింగ్ పెయింట్ నుంచి లాస్ట్ డిజైన్ వరకు నేను చూపిస్తున్నానండి, కళ్యాణ తిలకం వరకు కూడాను. ఫస్ట్ వచ్చేసి మనం తులసి కోటకి చక్కగా క్లీన్ చేసుకొని నెక్స్ట్ వైట్ పెయింట్ అయితే ఫస్ట్ వేసుకోవాలండి. అది వేసుకొని టూ డేస్ అయితే విడిచిపెట్టేయాలి, బాగా ఆరనివ్వాలి ఎండలో. వైట్ ఎందుకు వేసుకోవాలనేసి అంటే ఈ ఎల్లో అనేది వైట్ పైన బాగా పడుతుందండి. డైరెక్ట్గా ఎల్లో వేసాము అనుకో ఇంకా అంతా ఎల్లోయిష్గా కనిపించదు. ఫస్ట్ అయితే నేను ఒక లేయర్గా విడిచిపెట్టేశాను. ఎల్లో చూసారా, పై లేయరు విడిచిపెట్టాను. ఎందుకు అనేసి అంటే నేను పైన పసుపు కుంకుమ పెడదాము అనుకున్నా, కానీ ఎందుకో నాకు లుక్ అనేది బాగా అనిపించలే. అందుకని చెప్పి నేను మళ్ళీ ఎల్లో పెయింట్ వేసేసాను. ఇప్పుడైతే బాగుంది. దానిపైన అవసరమైతే నేను పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటాను. నెక్స్ట్ చిన్న తులసి కోట నా దగ్గర ఉందండి, దానికి కూడా బుజ్జిగా ఉందని చెప్పి కొద్దిగా పెయింట్ వేసి నేను కళ్యాణ తిలకం పెట్టాను. నెక్స్ట్ వచ్చి ఎల్లో వేసుకున్నాక ఫస్ట్ కళ్యాణ తిలకం పెట్టుకుంటున్నాను చూడండి. యాక్చువల్గా దీనికి చిన్న స్టిక్కర్స్ ఉంటాయి, నేను అవి తెచ్చి పర్ఫెక్ట్గా ఉంటుంది కదా వేద్దాము అనుకున్నా, కానీ నాకు ఇంకా కుదరలే. అందుకని చెప్పి నేనైతే చేతితో అయితే వేసేసాను. ఫస్ట్ ఇయర్ బడ్స్తో వేసాను, బట్ అది ఎందుకో బాగా అనిపించలే, అందుకని చెప్పి నేను మళ్ళీ ఫింగర్తోనే చేశానండి. కళ్యాణ తిలకం అయితే అయిపోయింది. అయిపోయినాక పైన నేను చుక్కలు అనేవి పెట్టుకుంటున్నాను, వైటు రెడ్. ఎల్లో వేసాక కూడా టూ డేస్ విడిచిపెట్టానండి, ఎందుకంటే మళ్ళీ రెడ్ చుక్కలు అనేవి పెడతాం కదా, అప్పుడు దానికి సెట్ అవ్వదు. అందుకని చెప్పి టూ డేస్ ఎండలో పెట్టి విడిచిపెట్టేశాను. అది బాగా ఆరినాక మళ్ళీ కళ్యాణ తిలకం చుక్కలు అనేవి నేను పెట్టుకున్నాను. నాకు ఎందుకో ఫింగర్స్తోనే బాగా అనిపించిందండి, సో అందుకని చెప్పి నేను ఫింగర్స్తోనే పెట్టుకున్నాను. చుక్కలు కూడా అయిపోయాయి బొట్లు. ఇప్పుడు వచ్చేసి నేను మిడిల్లో డిజైన్స్ అనేవి వేస్తున్నాను. స్వస్తిక్కు, ఇంకా వచ్చేసి చిన్న ఫ్లవరు, లక్ష్మీదేవి పాదాలు అనేవి చిన్న చిన్నగా వేస్తున్నాను. ఫస్ట్ నేను పెన్సిల్తో చేసుకొని తర్వాత వేసాను.
దీనికి తోరణంగా ఒక లైన్ పెట్టి దానికి మామిడాకుల టైపు కూడా నేను కొద్దిగా డిజైన్ వేశానండి. ఎందుకో నాకు అలా పెడితే లుక్ అనిపించింది. ఫస్ట్ సింపుల్గా అలా బొట్లు పెట్టి వదిలే వదిలేద్దాం అనుకున్నా, కానీ ఎందుకో నాకు బోడిగా అనిపించి సర్లే ఇంకా గ్రీన్ అయితే కాంబినేషన్ బాగుంటుంది కదా తులసి చెట్టు తులసి కోటకి, తులసి చెట్టు కూడా గ్రీనే కదా అందుకని చెప్పి నేను ఈ తోరణం లాంటివి వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి జిగ్జాగ్ డిజైన్ టైప్ అయితే వేసానండి. నేను యాక్చువల్గా వేరే అనుకున్నా, బట్ అది నాకు కుదరలే, అందుకని చెప్పి ఇలా సింపుల్గా వేసేసాను. ఇది కూడా ఫస్ట్ ఇయర్ బడ్తో ట్రై చేసా, బాగా అవ్వట్లే అని చెప్పి మళ్ళీ నేను పెయింట్ బ్రష్ ఉంటుంది కదా దాంతో మళ్ళీ ఇంకా చేసా. ఒక లైన్ గ్రీన్ వచ్చి ఒక లైన్ రెడ్, ఇంకో లైన్ గ్రీన్ వేద్దాం అనుకున్నా, అది ఎంత క్లమ్జీ క్లమ్జీగా అయిపోయిందని చెప్పి ఇంకా ఒక్కో లైన్తో లా విడిచిపెట్టేసి మధ్యన డాట్స్ లాంటివి పెట్టేశాను. ఇంకా ఈ స్వస్తిక్ కూడా ఫస్ట్ పెన్సిల్తో డ్రా చేసుకొని తర్వాత నేను చేశానండి. లక్ష్మీదేవి పాదాలు ఇవి, కానీ ఇవి బాగా రాలేదు, పెద్దగా అయినాయి. ఇది నేను శ్రావణ మాసం ముందే చేసుకున్నానని, కానీ నేను అప్లోడ్ చేయడం లేట్ అయింది. ఎందుకంటే చిన్న చిన్న ముక్కలుగా ఇది ఒక రెండు రోజులు అయ్యే పని కాదు కదా, దగ్గర దగ్గరగా నాకు వన్ వీక్ అయితే పట్టింది ఇలా చేయడానికి. అందుకు నాకు అన్నీ వెతుక్కొని చేయాలంటే టైం పట్టింది. మధ్య మధ్యలో నేను వేరే డిజైన్ అనుకున్నా, కానీ అవ్వట్లేదు ఆ బ్రష్ వల్ల, అందుకని చెప్పి సింపుల్గా అయితే నేను వేసేసాను. మా ద్వారాలు కూడా నేను లాస్ట్ ఇయర్ నేనే వేసుకున్నానండి. ఇంకా సో అయిపోయింది. ఇది శ్రావణ శుక్రవారం రోజండి ఇలా చేసుకున్నాను.